శ్రీ వనదుర్గా కోయదేవతల జ్యోతిష్యాలయం, నరసరావుపేట.
ముఖము, హస్తరేఖలు, పంచాంగం చూసి అంజనం వేసి జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరమవుతున్నారా? వివాహం ఆలస్యమా? భార్యాభర్తల మధ్య తరచూ గొడవలా? సంతాన భాగ్యం కలగడం లేదా? ఉన్నత చదువులు చదివినా ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా? అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా? జీవితంలో ఆనందం, ఐశ్వర్యం, మనశ్శాంతిని కోల్పోతున్నారా? ఇంకా కోర్టు సమస్యలు, రియల్ ఎస్టేట్, వ్యవసాయం, వ్యాపారం, రాజకీయం, అప్పుల బాధలు, అన్నదమ్ముల ఆస్తి తగాదాలు మొదలగు సమస్యల పరిష్కారానికై నమ్మకంతో గురువుగారిని కలవండి. వీరు హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేస్తారు. నరదిష్టి పడిన, నాగదోషమున్న, చేతబడి, బాణామతి వంటి దుష్టశక్తుల నుండి విముక్తి లభించాలన్నా, అష్టదిగ్బంధనం చేయాలన్నా వాటికి శక్తి పూజలు చేసి యంత్రాలు, తాయిత్తులు ఇవ్వబడును. స్త్రీ పురుష ప్రేమ వశీకరణ, ధన కటాక్ష వశీకరణ ప్రత్యేకంగా చేయబడును. విచ్చేయండి.
గడియారం స్తంభం సెంటర్, అంబేద్కర్ బొమ్మ దగ్గర, నరసరావుపేట. గురూజీ రుద్రరాజు గారు. సెల్ తొమ్మిది ఒకటి మూడు మూడు సున్నా ఒకటి మూడు మూడు రెండు సున్నా.
సర్వే జనా సుఖినో భవంతు.